ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన breaking news అయితే చూస్తున్నాం. CM arrest అయ్యారు, షాక్లో హైకమాండ్ అయితే ఉంది. ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే ఢిల్లీ CM అరవింద్ కేజ్రీవాల్ను ఈడీ ఈవేళ అరెస్ట్ చేయనున్నట్లు ప్రచారం జరుగుతుంది. గురువారం CM కేజ్రీవాల్ నివాసంలో ఈడీ సోదాలు చేయబోతున్నట్లు వార్తలైతే వస్తున్నాయి. ఆయనను అరెస్ట్ చేసే అవకాశం ఉంది అంటూ మంత్రి ఆషితో పాటు పలువురు ఏఏపీ నేతలు ఎక్స్లో అంటే ట్విట్టర్లో పోస్ట్ అయితే చేశారు. లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ విచారణకు కేజ్రీవాల్ హాజరు కావడంతో ఆయన అరెస్ట్ చేశారనే ప్రచారం అయితే ప్రస్తుతం ఊపందుకుంది. ప్రస్తుతం ఈ విషయంపై ఇంకా క్లారిటీ అయితే రాలేదండి. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.